మార్నింగ్ చేసుకున్న chicken curry ఉండిపోయింది. సో నేను దీంతో బిర్యానీ చేయబోతున్నా. అది ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ముందుగా బిర్యానీ చేసుకునే గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేయాలి. తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకున్నా. కొంచెం పసుపు అండ్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి. నేను ఇప్పుడు వేసే మసాలాలన్నీ ఓన్లీ రైస్ కోసం. చికెన్లో ఆల్రెడీ వేసేసుకొని చేసేసుకుంటాం కదా, అవసరం లేదు, ఓన్లీ రైస్కే వేస్తున్నా. ఇప్పుడు ఇందులో రైస్కి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఎన్ని డబ్బాలు వేసుకుంటారో చూసి వేసుకోండి. నేనైతే ఇప్పుడు రెండు డబ్బాలు వేస్తున్నా. సో రెండున్నర కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నా. మరుగుతున్న ఎసరులో రైస్కి తగ్గ ఉప్పు వేస్తున్నాను. మరుగుతుంది కదా, ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. రైస్ అయితే వేసేసానండి. నేను నార్మల్ రైస్, బాస్మతి రైస్ రెండు డబ్బాలు తీసుకున్నా. ఒక డబ్బా నార్మల్ రైస్, ఒక డబ్బా బాస్మతి రైస్ తీసుకున్నా. ఇందులోనే నేను హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేస్తున్నా. మీకు కావాలంటే ఇందులో పుదీనా అవి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే సమయానికి లేవు కాబట్టి నేను వేయలేదు, మీరు వేసుకోండి మర్చిపోకుండా. ఇంకొంచెం దగ్గర పడాలి అన్నం, అప్పుడు చికెన్ వేస్తా. రైస్ అయితే దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని నేను అందులో వేసేస్తాను. వేసేసుకొని ఇప్పుడు మంచిగా తిప్పేసుకున్నాను. ఇంకా రైసు ఉడికిపోవడమే. ఇది మార్నింగ్ చేసిన చికెన్ కర్రీయే. సరే ఇలా బిర్యానీలాగా ట్రై చేద్దామని చెప్పి ఇలా చేస్తున్నా. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఈ రెసిపీ ఫైనల్గా ఎలా వచ్చిందో చూపిస్తాను అన్నం మగ్గాక. ఇప్పుడు మా బిర్యానీ ఎలా వచ్చిందో చూపిస్తాను. వావ్, చూసారా ఎంత బాగా వచ్చిందో. సేమ్ దమ్ బిర్యానీలానే వచ్చింది. రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా టూ మినిట్స్ ఉంచి దించేయడమే. ఇలా leftover chicken curry ఉంటే ఇలా చేసుకోవచ్చండి. chicken curry నచ్చకపోయినా ఎవరూ తినట్లేదు అంటే ఇలా చేసేయండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. చికెన్ బిర్యానీ అనుకొని తినేస్తారు. ఇది చికెన్ బిర్యానీయే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేసి కమెంట్ చేయండి. Bye bye.